Our channel friends. ఈ రోజు మీకోసం ఒక మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసాను. మనకి A P D S C రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ అండి. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులకి అయితే బిగ్ అప్డేట్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది ఆగస్ట్ నాటికి నియామకం చేస్తామని చెప్పేసి ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిఎస్సి పరీక్ష పూర్తి కాగానే వేగంగా వేగంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ ఉద్యోగాల భర్తీ కోసం నిర్వహించిన A P D S C నియామక ప్రక్రియను ఆగస్టులో విద్యాశాఖ మంత్రి లోకేష్ అధికారులు ఆదేశించారు. అయితే విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల సంవత్సరానికి సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లింపులు వెంటనే చెల్లిస్తామని మంత్రి మంత్రి గారు ప్రకటించారు. అయితే A P D S C పరీక్షలు పూర్తిగా పూర్తి కాగా ప్రాథమికులు విడుదలయ్యాయి. మంత్రి గారు నూతన విద్యా సంస్థలు ప్రారంభమైన నేపథ్యంలో విద్యార్థులకు నష్టం కలగకుండా నియామక ప్రక్రియను వేగవంతం చేసి ఆగస్టు నాటికి పాఠశాలలో టీచర్ ఉండేలా అయితే చర్యలు చేప చేపట్టాలని చెప్పేసి మంత్రి సమీక్ష సమావేశంలో అయితే తెలిపారు. అయితే మంత్రి నారా లోకేష్ గారు వీలైనంత త్వరగా టీచర్ నియామక ప్రక్రియ అయితే చేస్తామైతే చెప్పడం అయితే జరిగింది.